నకిలీ బంగారంతో లోన్ తీసుకున్న కేసు వ్యవహారంలో రోజురోజుకు మలుపు తిరుగుతుంది. నక్కలగుట్టలో ఉన్న Central Bank of India bank manager ఇచ్చిన పిటిషన్ ఆధారంగా సతీష్ రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. పోలీసుల విచారణలో సతీష్ రెడ్డి నకిలీ బంగారం ముఠాకు చెందిన మరికొంతమంది పేర్లను ప్రస్తావించినట్లు తెలుస్తోంది. కొత్తగా తెర మీదకి వచ్చిన ప్రవీణ్ తో పాటు చైతన్య రెడ్డికి నకిలీ బంగారం వ్యవహారంలో ఎంత మేరకు సంబంధం ఉంది అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
నకిలీ బంగారం వ్యవహారానికి సంబంధించి కూడా మొదటి నుంచి S6 news channel చెప్పిందే అయితే రుజువైంది. ఇప్పటికే ఇటు వరంగల్ నగరానికి సంబంధించి కూడా ఒక ముఠాగా ఏర్పడి నకిలీ బంగారాన్ని కూడా తయారు చేసి ఇటు నగరంలో ఉన్నటువంటి ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలతో పాటు ఇటు బ్యాంకులను కూడా ఈ నకిలీ బంగారాన్ని పెట్టి లక్షల్లో డబ్బులు తీసుకొని ఇటు బురుడి కొట్టించిన ఆ వైనంపై కూడా పోలీసులు ఇప్పటికే ఆరా తీస్తున్నారు. ఇటు S6 news channel సంబంధించి గత 3 రోజుల నుంచి అందిస్తున్న కథనాలకు సంబంధించి కావచ్చు, ఇటు ఏదైతే హనుమకొండ నక్కలగుట్టలో ఉన్నటువంటి ఏదైతే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి మేనేజర్ ఇచ్చిన పిటిషన్ ఆధారంగా కూడా ఇటు సుబేదారి పోలీసులు అయితే ఇటు నకిలీ ముఠా సభ్యులపైన కూడా ఆరా తీస్తున్నారు. ఇప్పటికే ఇటు ఏదైతే ఇటు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే బ్యాంకులో ఇటు 20 తులాల బంగారం పెట్టి 10 లక్షల రూపాయలు ఎవరైతే తీసుకున్నారో ఇటు హనుమకొండకు చెందిన ఎన్జిఓస్ కాలనీకి చెందిన ఇటు సతీష్ రెడ్డి అనే వ్యక్తిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే ఇటు పోలీసులు కూడా ఇటు ఏదైతే సతీష్ రెడ్డిని విచారిస్తున్నారు. ఇటు పోలీసులు విచారిస్తున్న నేపథ్యంలో కూడా అనేక విషయాలు అయితే వెలుగులోకి వస్తున్న పరిస్థితి ఉంది. ఇటు సతీష్ రెడ్డి అనే వ్యక్తిని ఇటు అదుపులోకి తీసుకొని విచారిస్తున్న నేపథ్యంలో కూడా ఇటు మరికొంతమంది పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఇటు నకిలీ బంగారం తయారు చేసి సంబంధించి కూడా ఇటు ముఠా సభ్యులు ఉన్నట్లు కూడా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పదే పదే S6 news channel అయితే ఇటు ముఠా సభ్యులు ఉన్నారు, ఈ ముఠా సభ్యులే ఇటు నకిలీ బంగారాన్ని తయారు చేసి లక్షల రూపాయలు దండుకున్నారంటూ కూడా పదే పదే కథనాలు ప్రసారం చేసింది. అదే ఇప్పుడు అయితే ఇలా S6 news చెప్పిన వాస్తవాలే బయటపడుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే సతీష్ రెడ్డిని ఇటు పోలీసులు సుబేదారి పోలీసులు విచారిస్తున్న నేపథ్యంలో కూడా కొన్ని కొత్త పేర్లు కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి ఉంది. అందులో ముఖ్యంగా కూడా ఇటు హన్మకొండ నగరానికి సంబంధించిన ప్రవీణ్ అనే వ్యక్తి పేరు కూడా ఇటు తెర మీదకి వస్తుంది. అలాగే ఇటు ప్రవీణ్తో పాటు ఇటు ఆ నగరానికి చెందిన మరో వ్యక్తి చైతన్య రెడ్డి అనే పేరు కూడా తెర మీదకి వస్తున్న పరిస్థితి ఉంది. ఈ ఇద్దరు ఇటు ఏదైతే సతీష్ రెడ్డికి బంగారాన్ని ఇచ్చి ఆ సతీష్ రెడ్డి ఆధార్ కార్డు పేరు మీద సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ బ్యాంకులో కూడా ఇటు 30 తులాల ఆ వడ్డానాన్ని పెట్టి కూడా 10 లక్షల రూపాయలు తీసుకున్నట్లు కూడా ఇటు పోలీసుల విచారణలో కూడా ఇటు సతీష్ రెడ్డి అయితే పోలీసులకు చెప్పినట్లయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పోలీసులు ఎవరెవరు దీని వెనకాల ఉన్నారు, ఎవరెవరి హస్తం ఉంది, ఎవరి వీరికి సంబంధించి వీరి వెనకాల ఎవరెవరు ఉన్నారు, దీనికి సంబంధించిన ఏమైనా రాజకీయ నాయకులకు సంబంధించిన హస్తం ఉందా లేదా దీనికి సంబంధించి ఇంకా ఏదైనా నకిలీ బంగారానికి సంబంధించిన ముఠాకు సంబంధించి రాకెట్ సంబంధించి ఇంకెవరైనా ఉన్నారనే కోణంలో అయితే పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న ఏదైతే ఎన్జిఓస్ కాలనీకి సంబంధించిన సతీష్ రెడ్డిని కూడా పోలీసులు ఇటు సతీష్ రెడ్డి పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సతీష్ రెడ్డికి సంబంధించి కూడా విచారణ చేస్తున్న పరిస్థితి ఉంది. సతీష్ రెడ్డిని విచారిస్తున్న నేపథ్యంలో పలు పేర్లు కూడా బయటపడుతున్న నేపథ్యంలో కూడా ఇటు బంగారం నకిలీ బంగారం వ్యవహారం సంబంధించి కూడా ఇటు మలుపు తిరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఈ బంగారానికి అంతటికి సంబంధించి కూడా ఏదైతే వరంగల్ ప్రాంతానికి చెందిన ఇటు విఘ్నేశ్వర హాల్ మార్కింగ్ నిర్వాహకుడు ఇటు కూర సంతోష్ సంబంధించి కూడా ఇటు నకిలీ బంగారం ఏదైతే తయారు చేశారో ఆ నకిలీ బంగారం పైన కూడా ఇటు 92% 22 క్యారెట్ 916 KDM సంబంధించి ఆ త్రికోణ ముద్ర ఉన్న నేపథ్యంలో కూడా ఇటు ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో పనిచేస్తున్న వారు కావచ్చు, ఇటు బ్యాంకులలో పనిచేస్తున్న ఉద్యోగులు కూడా మోసపోయామంటూ కూడా చెప్తున్నారు. ఇటు పోలీసుల విచారణలో కూడా ఇదే తెలుస్తుంది. అయితే ఈ నకిలీ బంగారానికి సంబంధించి కూడా మేము హాల్మార్క్ చేయడం వల్ల ఈ బంగారాన్ని మేము ఏదైతే తాకట్టు పెట్టి వీరికి లోన్ ఇచ్చామంటూ కూడా ఇటు ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో ఉద్యోగులు కావచ్చు, ఇటు ప్రైవేట్ బ్యాంకు సంబంధించిన మేనేజర్లు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ ఏదైతే నకిలీ బంగారం వ్యవహారానికి సంబంధించి కూడా పోలీసులు ఇంకా లోతుగా అయితే విచారణ చేపడుతున్నారు. ఇప్పటికే సతీష్ రెడ్డి చెప్పిన వివరాల ప్రకారంగా కూడా పోలీసులు ఆ విధంగా విచారణను ముమ్మరం చేస్తున్నారు. ఇప్పటికే ఇటు నగరానికి సంబంధించిన ఇటు సతీష్ రెడ్డితో పాటు ఇటు ప్రవీణ్తో పాటు ఇటు చైతన్య రెడ్డి కూడా ఇందులో ప్రధాన పాత్ర ఉంది. ఈ ఇద్దరు కూడా ఇటు నకిలీ బంగారాన్ని తయారు చేసి ఈ విధంగా మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఈ విధంగా ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలో పెట్టి ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలను బురుటి కొట్టించారంటూ కూడా ఇటు సతీష్ రెడ్డి ఇటు పోలీసులకు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా కూడా పదే పదే ఇటు వరంగల్ ఏదైతే వరంగల్ కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థల్లో కావచ్చు, ఇటు ఏదైతే ప్రైవేట్ బ్యాంకుల్లో కూడా ఇటు నకిలీ బంగారాన్ని పెట్టి కోట్లాది రూపాయలు దండుకున్నారంటూ కూడా S6 news channel సంబంధించి కూడా ప్రత్యేక కథనాలు ప్రసారం చేసింది. దీని వెనకాల ముఠా ఉంది, దీని వెనకాల ముఠా సభ్యులు ఈ వ్యవహారం నడిపించారంటూ కూడా ఇటు ఆ కథనాల ద్వారా S6 news channel అయితే ఆ వెలుగులోకి తీసుకొచ్చిన నేపథ్యంలో కూడా S6 news channel ప్రసారాలతో పాటు ఇటు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి మేనేజర్ ఇచ్చిన పిటిషన్ ఆధారంగా కూడా పోలీసులు అయితే ఇటు విచారణ చేపడుతున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా కూడా ఇటు S6 news ఛానల్లో వచ్చిన కథనాలు చూసినప్పటికీ చాలామంది కూడా ఇటు దరఖాస్తు ఇచ్చేందుకు కూడా ముందుకు వస్తున్నారు. అనేక ప్రైవేట్ గోల్డ్ లోన్ సంస్థలకు చెందిన వారు కూడా గతంలో ఇటు ఎంఎన్సీ ఆ కంపెనీలు చేయడం వల్ల ఇటు సంస్థ నిర్వాహకులు చెప్పకుండా ఇటు పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇస్తే తమ ఉద్యోగాలు పోతాయని భావించిన ఉద్యోగులు కూడా ఇప్పుడు S6 news channel ఇటు వెలుగులోకి తెచ్చిన నేపథ్యంలో కూడా ఇటు వెలుగులోకి తెచ్చిన నేపథ్యంలో ఇటు చాలామంది కూడా ఇటు మేము మోసపోయామంటూ కూడా ఇటు బయటకు వస్తూ కూడా ఇటు సుబేదారి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది మొత్తంగా కూడా ఇటు విచారణ చేపడుతున్నాము. దీని వెనకాల మరికొంతమంది పేర్లు బయటికి వస్తున్న తరుణంలో కూడా వీరందరినీ కూడా లోతుగా విచారణ చేసి అసలు ఏం జరిగింది, ఈ ముఠా సభ్యుల వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఈ శ్రీకాంత్ రెడ్డితో పాటు మన సతీష్ రెడ్డితో పాటు ఎవరెవరు ఉన్నారు, ఇటు తెర మీదకి వస్తున్న పేర్లకు సంబంధించి కూడా ఇటు ప్రవీణ్ కావచ్చు, చైతన్య రెడ్డికి సంబంధించి కూడా వీరి హస్తం ఎంతవరకు ఉంది, అసలు బంగారం నకిలీ బంగారం తయారు చేయడంలో ఎవరి పాత్ర ఉంది, దీనికి సంబంధించి ఈ నకిలీ బంగారం మీద హాల్ మార్క్ వేసినటువంటి ఏదైతే విఘ్నేశ్వర హాల్ మార్కెట్ నిర్వాహకుడు కూర సంతోష్కు సంబంధించి కూడా పోలీసులు లోతుగా విచారణ చేస్తామంటూ కూడా మరోపక్క పోలీసులు చెప్తున్న పరిస్థితి. మొత్తంగా కూడా ఇటు నకిలీ బంగారం వ్యవహారం అయితే ఆ రోజు రోజుకి కూడా ఇటు అనేక రోజు రోజుకి కూడా అనేక అంశాలు అయితే బయటపడుతున్నాయి. దీని వెనకాల ముఠా సభ్యులు ఉన్నట్టు కూడా అయితే తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి కూడా లోతుగా విచారణ చేసిన తర్వాతనే లోతుగా విచారణ చేసిన తర్వాత వీరందరినీ కూడా కస్టడీ చూపుతామంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది. మరోపక్క ఇటు S6 news ఛానల్లో గత 3 రోజుల నుంచి వచ్చిన కథనాలు చూసిన ఇటు ప్రేక్షకులు కావచ్చు, ఇటు గోల్డ్ సంబంధించి మోసపోయిన కస్టమర్లు కూడా S6 news channel అయితే సంప్రదిస్తున్నారు. మాకు మోసం జరిగిందంటూ కూడా, మాకు మోసం జరిగింది, మేము హాల్ మార్క్ చూసి కొని మోసపోయామంటూ కూడా ఇటు ఏదైతే S6 news ఛానల్ను కూడా సంప్రదిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా కూడా ఇటు వరంగల్ నగర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఏదైతే నకిలీ బంగారం వ్యవహారం ఉందో ఈ వ్యవహారం సంబంధించి కూడా రోజు రోజుకి కూడా కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Dwarakrishna, S6 news, Warangal.